అందరికీ నమస్కారం. Nidadavolu point of view news కి స్వాగతం. నిడదవోలు జరిగే తాజా అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం.
Audio Jungle.
మన నిడదవోలులో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్కూటర్ ఢీకొన్న మినీ టిప్పర్, యువకుడు ఘటనా స్థలంలోనే మృతి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం నిడదవోలులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కరెంట్ ఆఫీస్ సమీపంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. స్కూటర్పై వెళ్తున్న యువకుడిని మినీ టిప్పర్ వేగంగా వచ్చి ఢీకొనడంతో అతను తీవ్రంగా గాయపడి ఘటనా స్థలంలోనే మృతి చెందాడు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి పందలపురం గ్రామానికి చెందిన నానిగా గుర్తించారు. నాని నిడదవోలు పట్టణంలో ఓ హోటల్లో పనిచేస్తున్నట్టుగా సమాచారం. బైకును ఢీకొన్న వాహనం కానూరు గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. డ్రైవర్ భయంతో అక్కడి నుంచి తప్పించుకుని కొద్దిసేపటికి నిడదవోలు పోలీస్ స్టేషన్లో లొంగిపోయినట్టుగా సమాచారం. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే నిడదవోలు పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకుని విచారణ చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రమాదానికి గల కారణాల దిశగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ ప్రమాదం స్థానికంగా తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. అధిక వేగం, నిర్లక్ష్యంగా వాహనం నడవడం, ట్రాఫిక్ నియమాలను పట్టించుకోకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. భారీ వాహన డ్రైవర్లు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం అత్యవసరం. ఈ ఘటనకు సంబంధించిన వివరాలు పూర్తిగా తెలియాల్సి ఉంది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.